హనుమంతుడి నవ్వు, రచయిత రావి ఎన్ అవధాని గారు. ఈ కథని ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో, మాసపత్రికలో జులై 1999లో ప్రచురితమైన కథ. హనుమంతుడి నవ్వు. హనుమంతుడు నవ్వాడు. సభా మర్యాద పాటించక పకాలున నవ్వాడు. సభాసదులందరూ అదిరిపడ్డారు. శ్రీరాముడు కొలువు తీరి ఉన్నాడు. సభలో వశిష్ఠుడు, రాముని సోదరులు, బంధువులు, హితులు, మంత్రులు, సామంతులు, విభీషణుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు, పురప్రముఖులు ఉన్నారు. వశిష్ఠుడు లేచి నిశ్శబ్దంగా ఉండమని చేత్తో సంజ్ఞ చేసి శ్రీరాముడు తలపెట్టిన అశ్వమేధయాగ ముహూర్తం తెలియజేశాడు. సభాసదులు హర్షం వెల్లడించారు. అయితే శ్రీరాముని చెంతనే ఉన్న హనుమంతుడు పకాలున నవ్వాడు. హనుమంతుడి నవ్వు ఓ కోతి చేష్టగా ఎవ్వరూ భావించలేదు. వశిష్ఠుడి వదనం చిన్నపోయింది. సకల విద్యా ప్రవీణుడు, నవ వ్యాకరణ పండితుడైన వాయునందనుడు ఊరకనే నవ్వడు. నేను నిర్ణయించిన ముహూర్తంలో ఏదో లోపం ఉందని నవ్వాడా? లేక లోగడ దశరథ మహారాజు కోరికపై శ్రీరామునికి యువరాజ్య పట్టాభిషేక ముహూర్తం నిర్ణయిస్తే రాముడు అడవుల పాలు కావడం, దశరథ మహారాజు మృతి చెందడం జరిగింది. మరి ఈ మారు మరలా నేను నిర్ణయించిన ముహూర్తాన ఏ విపరీతం జరగనున్నదో అని నన్ను పరిహసిస్తూ హనుమంతుడు నవ్వి ఉంటాడు అనుకున్నాడు వశిష్ఠుడు. ఎంతో శ్రమపడి లంకలో రావణుడి చెరలో ఉన్న జానకి జాడ తెలుసుకుని వచ్చి చెప్పకుంటే ఏమై ఉండేదో అని నవ్వాడా? లేక సీత పతివ్రత అని అగ్నిహోత్రుడు రుజువు చేసిన ఒక పామరుని మతిలేని మాటకు విలువిచ్చి నిండు చూలాలిని అడవుల పాలు చేసి ఈనాడు అశ్వమేధ యాగానికి సిద్ధపడ్డం చూసి నన్ను హేళన చెయ్యాలని నవ్వాడా అని రాముడు మదనపడ్డాడు. అలనాడు యుద్ధభూమిలో మూర్ఛపోయినప్పుడు సూర్యోదయం లోపల తాను సంజీవి తేకుంటే ఈ లక్ష్మణుడి గతి ఏమై ఉండేదో అని నన్ను చూసి హనుమంతుడు నవ్వి ఉంటాడు అనుకున్నాడు సౌమిత్రి.
14 సంవత్సరాల వనవాసం పూర్తయిన మరుసటి రోజున రాముడు అయోధ్యలో అడుగు పెట్టకుంటే ప్రాణత్యాగం చేస్తానని ప్రతిజ్ఞ చేశాను. అయితే 14 వత్సరాలు నిద్రాహారాలు లేని వాని చేతిలో కాని ఇంద్రజిత్తు మరణించడు. సౌమిత్రి అన్నగారి సేవలో 14 ఏళ్లు నిద్రాహారాలు విడిచి ఉన్నందున ఇంద్రజిత్తును చంపగలిగాడు. ఇంద్రజిత్తు మరణించాక కొద్ది రోజులు యుద్ధం జరిగింది. రావణవధ, విభీషణుడి పట్టాభిషేకం అనంతరమే మరి రాముడు అయోధ్యకు వచ్చాడు కదా. ఈ భరతుడి ప్రతిజ్ఞ ఏమైందని నన్ను హేళన చేయడానికి హనుమంతుడు నవ్వాడు అనుకున్నాడు భరతుడు. ఇంటి గుట్టు లంకకు చేటు అయ్యింది. మా అన్న రావణుడి మరణ రహస్యం రాముడికి చెప్పడం వల్లే రాక్షస వీరులు, బంధువులు లంకాపట్నం నాశనమైంది అని నన్ను పరిహసించేందుకే ఆంజనేయుడు నన్ను చూసి నవ్వాడు అనుకున్నాడు విభీషణుడు. వరబలుడైన రావణుడు ముల్లోకాలు జయించి కార్తవీర్యార్జునుని రాజధాని మహిష్మతీపురంపై దండెత్తి వెళ్ళాడు. కార్తవీర్యార్జునుడు యుద్ధంలో రావణుడిని ఓడించి చెరసాలలో వేస్తే పులస్త్యుడు వచ్చి కార్తవీర్యుని బ్రతిమాలి రావణుడిని చెరసాల నుంచి వినిపించాడు. అంతటి పరాక్రమవంతుడిని పరశురాముడు యుద్ధంలో సంహరించాడు. అంతేకాక 21 మార్లు రాజులపై దండెత్తి వారిని సంహరించిన పరశురాముడిని నిర్వీర్యుడిగా చేసిన ఘనుడు రఘురాముడు నేడు అశ్వమేధయాగం చెయ్యడం ఎందుకు అని సకల శాస్త్ర కోవిదుడైన మారుతి నవ్వాడు అనుకున్నాడు జాంబవంతుడు. ఈ విధంగా సభలోని వారు ఏదో కారణంతో ఎవరికి వారే తమను పరిహసించేందుకే మారుతి నవ్వాడు అనుకుంటున్నారు. సుగ్రీవుడు వెంటనే తేరుకుని, హనుమా, సభా మర్యాద పాటించక ఏమిటా నవ్వు? నీ నవ్వుకు కారణం చెప్పు అని గద్దించాడు. చెప్పకూడదు, చెప్పలేను, క్షమించాలి అన్నాడు మారుతి. చెప్పి తీరాలి, ఇది సుగ్రీవాజ్ఞ అన్నాడు కోపంతో సుగ్రీవుడు. మరేం లేదు, లోగడ నేను బాల్య చాపల్యంతో ఉదయిస్తున్న సూర్యుడిని చూసి పండనే భ్రమతో పట్టుకోబోతే నా మూతి పచ్చడై ఈ రూపం వచ్చింది నాకు. మరి రాముల వారు బాల్యంలో చందమామ కావాలని మారాం చేస్తే కౌసల్యాదేవి అద్దంలో చంద్రుడి ప్రతిబింబం చూపించి రాముల వారిని ఊరడించారు. అలా కాక రాముల వారు కూడా నా వలె చంద్రపడి ఉంటే రాముల వారి మూతి కూడా నా మూతివిలే ఉండేది కాబోలు అనే చిలిపి ఊహకు నవ్వు వచ్చింది అన్నాడు హనుమంతుడు.